ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు మన యొక్క వాక్యాంశముగా Hypocrisy, వేషధారణ అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఈరోజు మన అంశం ఏంటండి? వేషధారణ, Hypocrisy. దీన్నే కపట నాటకము అని కూడా అంటారు. ముందుగా ఈ హి- ఈ యొక్క Hypocrisy, ఈ యొక్క కపట నాటకము అనేటువంటి ఆ, పదం యొక్క అర్థాన్ని ముందుగా మనం విందామండి. The act of claiming to believe something but acting in a way that goes against those beliefs. The act of claiming to believe something, ఒకదాన్ని నమ్ముతున్నట్లుగా, ఒకదాన్ని బిలీవ్ చేస్తున్నట్లుగా వారు యాక్ట్ చేయడము, కానీ వారు ఆ బిలీఫ్కి వ్యతిరేకంగా అంతర్గతంగా వారి హృదయాల్లో వేరేటువంటి బిలీఫ్, వేరే ఒక ఆలోచన ఉన్నప్పటికీ కూడా పైకి మాత్రము దాన్ని నమ్ముతున్నట్లుగా, దాన్ని బిలీవ్ చేస్తున్నట్లుగా నటించడం. ఈ యొక్క Hypocrisy అనే పదము గ్రీక్ భాష నుండి అది వచ్చిందండి. దీని యొక్క అర్థము ప్లే యాక్టర్. సింపుల్గా చెప్పాలంటే నటించడం. ఏంటండి? నటించడం. ఏమండి, ఎందుకని ఈ అంశాన్ని మీరు ఇంత ప్రత్యేకంగా తీసుకున్నారు అని అంటే, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వ్యభిచార వ్యభిచారులను, నరహంతకులను కూడా ఆయన కరుణించి, క్షమించి వారికి మరొక అవకాశం ఇచ్చారు. కానీ ఎవరైతే ఈ యొక్క వేషధారులు ఉన్నారో, ఈ యొక్క హిపోక్రైట్స్ ఉన్నారో, వారిని ఎంత మాత్రం కూడా ప్రభు ఉపేక్షించలేదండి. వారిని ఎంత మాత్రం కూడా వారిని క్షమించలేదు. వారిని తీవ్రంగా ఖండించినట్లుగా మనం బైబిల్లో చూడొచ్చు. మరి వీరికి ఉండే లక్షణాలను, వీరి వీరి యొక్క లక్షణాల గురించి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నటువంటి విషయాలను ముందుగా మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనం మనం చదువుకున్నట్లయితే, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలండి.
అప్పుడు యేసు జన సమూహముతోను
అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను, శాస్త్రులను పరిసయ్యులను
తన శిష్యులతోనూ ఇట్లనెను, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు
మోషే పీఠమందు కూర్చుండువారు గనుక
గనుక వారు మీతో చెప్పు వాటినన్నింటినీ
వారు మీతో చెప్పు వాటినన్నింటినీ అనుసరించి గైకొనుడి.
అనుసరించి గైకొనుడి. అయినను వారి క్రియల చొప్పున చేయకుడి.
అయినను వారి క్రియల చొప్పున చేయకుడి. But do not do what they do. వారు ఆ యొక్క శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండు వారు కనుక వారు మీతో చెప్పు వాటన్నింటినీ మీరు జరిగించండి, కానీ వారు ఎలాంటి క్రియలైతే చేస్తున్నారో వాటిని ఎప్పటికీ కూడా మీరు చెయ్యకండి అని ఇక్కడ చెప్తున్నారు.
చెప్పుదురే గాని
వారి క్రియలు ఏంటో ఒక్కొక్కటిగా మనం చూద్దాం. అదే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం కంటిన్యూషన్లో నాలుగో వచనం చదువుకున్నట్లయితే, నాలుగో వచనం చదవండి.
మోయశక్యము కాని భారమైన బరువులు కట్టి
మోయ సఖ్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలితోనైనను వాటిని కదిలింపనొల్లరు.
మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని తమ వ్రేలితోనైనను వాటిని కదిలింపనొల్లరు కదిలింపనొల్లరు.
ఏమండి, ఇతరులకు మోయ సఖ్యము కాని భారమైన బరువులు వారు పెడతారు కానీ వారి యొక్క చిటికెన వేలుతో కూడా ఆ యొక్క బరువులు మోయడానికి వారు ఇష్టపడరండి. ఐదో వచనం చూసినట్లయితే, మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు,
మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు. తమ ఆ, రక్షరేఖలు వెడల్పుగాను వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు చేయుదురు.
తమ రక్షరేఖలు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. ఏమంటే మనుషులకు కనబడే విధంగా వారి యొక్క పనులు జరిగించేవారు. మనం చూస్తూ ఉంటాం కానీ మనం సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూస్తే పది రూపాయలు సాయం చేశారు అనుకోండి, వంద రూపాయలు అడగండి. ఏమండి, ఒక చిన్న సహాయం చేస్తే దానికి ఆ సహాయం కంటే కూడా దాన్ని చూపించుకోవడానికి ఎక్కువ ఆర్భాటానికి వెళ్ళడం. ఇదంతా కూడా ఈ ఐదో వచనంలో మనుషులకు కనబడు నిమిత్తము తమ యొక్క పనులన్నీ కూడా చేసేటువంటి లక్షణం వేషధారులకు, హిపోక్రైట్స్ ఉండేటువంటి లక్షణం అండి. మూడోది మనం చూస్తే ఆరో వచనంలో
విందులలో అగ్రస్థానములను,
విందులలో అగ్రస్థానములను,
సమాజ మందిరములలో అగ్రపీఠములను,
సమాజ మందిరములలో అగ్రపీఠములను, సంత విధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు.
సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు కోరుదురు.
ఈ మూడోది ఎందులోకి వస్తుందంటే మూడు విషయాలు ఉన్నాయండి.
జీవపురము
ఏంటంటే అవి?
నేత్రాస
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం.
జీవపురము.
ఈ జీవపు డంబంలోనికి వస్తాయి ఇవన్నీ కూడా. ఏంటంటే విందులలో అగ్రస్థానాలు, సమాజ మందిరములలో ఆ యొక్క వందనములు, సంత వీధులలో ఆ యొక్క వందనాలను, మనుషుల చేత బోధకులమని గొప్పవారమని పిలిపించుకునేటువంటి ఆ యొక్క లక్షణాలు, ఇవన్నీ కూడా ఒక హిపోక్రైట్కి, ఒక వేషధారికి ఉండేటువంటి లక్షణాలుగా వీటన్నిటినీ కూడా మనం చూడొచ్చు.
మరి మీరైతే వీరు వీరు చేస్తున్నటువంటి ఆ యొక్క క్రియల చొప్పున చెయ్యకండి అని ప్రభు స్పష్టంగా చెప్పారండి. ఒక వేషధారిగా, ఒక హిపోక్రైట్గా జీవించొద్దు అని ప్రభు ఈరోజు ఆయన వాక్యం ద్వారా ఆయన చెప్తున్నారు. మరి మత్తయి సువార్తలో ఇంకా మనం చూసినట్లయితే వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది, మనం మనం ఏ రకంగా ఉండాలి అనేటువంటి విషయాలు కూడా ఒక్కొక్కటిగా మనం చూద్దాం. మొదటిగా మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఏడు నుంచి తొమ్మిది వచనం మనం చదువుకున్నట్లయితే,
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు
దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరా ఆరాధించుచున్నారు
వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
ఆరా అని.
ఈ యొక్క వాక్యం ఉంచాలండి. ఈ యొక్క వాక్యం ప్రారంభంలోనే ప్రభు ఏం చెప్తున్నారండి? వేషధారులారా, వేషధారులారా, ఓ హిపోక్రైట్ అని చెప్తున్నారండి. ఇక్కడ మరి ఆయన అంటున్నారు, వీరు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురే కానీ వారి హృదయం మందు నాకు దూరముగా ఉన్నారు. అంటే honouring others with their lips. దేవుణ్ణి మాత్రమే కాదండి, మనుషుల విషయంలో కూడా honouring other others, praising others with their lips. ఫలానా వ్యక్తి ఏ కారణం లేకుండానే, ఎలాంటి రీజన్ లేకుండానే మనల్ని ఘనపరుస్తున్నాడు, మనల్ని ప్రైజ్ చేస్తూ మనల్ని హానర్ చేస్తున్నాడంటే జాగ్రత్త, ఐడెంటిఫై చేయొచ్చు, he is an hypocrite. మన దగ్గర నుంచి ఏదో ఆశించి మనల్ని ఆ రకంగా ప్రైజ్ చేస్తున్నాడు, మన దగ్గర నుంచి ఏదో ఆశించి మనల్ని ఆ రకంగా హానర్ చేస్తాడనే విషయాన్ని మనం మనం తెలుసుకోవాలండి. ఏమండి, ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని సరిచే ఒక వ్యక్తిని సరిచేయకుండా ఆ వ్యక్తిని స్తుతిస్తూ ఆ వ్యక్తిని ప్రైజ్ చేస్తుంటే ఆ వ్యక్తికి ఏమండి ఏం ఉపయోగం అండి? ఒకవేళ ఆ వ్యక్తి తప్పు చేసినప్పుడు ఖండించే వ్యక్తి అయితే ఆ వ్యక్తి మేలు కోరే వ్యక్తి, అంతే కదా. ఇక్కడ honouring others with their lips. ఒక్కోసారి మన చేత పనులు చేయించుకోవాలనుకున్నప్పుడు, మనతో పనున్నప్పుడు అవసరం, ఇదంతా మనకి తెలియని విషయం కాదు, అయినప్పటికీ నేను చెప్తున్నాను. మనతో పనులు చేయించుకోవాలనుకున్నప్పుడు, మనతో అవసరం ఉన్నప్పుడు, మన దగ్గర నుంచి ఏదో ఆశించినప్పుడు ఆ యొక్క సిట్టర్గా ఆ యొక్క హానర్, ఆ యొక్క ప్రైజ్ చేయడము, వాళ్ళని పొగడడం లాంటివి వారు చేస్తారండి. వెనకాల హృదయంలో ఎలాంటి ఒపీనియన్ ఉండదు. దేవుని విషయంలో కూడా వారు అలాగే ఉంటున్నారని చెప్పి ఇక్కడ ప్రభు అయిన వాక్యంలో స్పష్టంగా చెప్తున్నారండి. వారు నన్ను పెదవులతో స్తుతించుదురు గణపరచుదురు కానీ వారి యొక్క హృదయము నాకు దూరముగా ఉన్నది. ఇది ఒక హిపోక్రైట్ ఉండేటువంటి లక్షణం అండి. ఏమంటే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? మన యొక్క మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అని మాత్రమే చెప్పవాలని చెప్పి దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం మనం చూసినట్లయితే, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను, వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది. కింద మనం ఫుట్ నోట్లో చూస్తే కీడు నుండి. అంటే ఒక విశ్వాసిగా, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్న వ్యక్తిగా మన యొక్క మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అన్న రీతిగానే ఉండాలి. వాక్యంలో స్పష్టంగా చెప్- రాయబడింది, వీటికి మించినది, వీటికి మించి ఏదైనప్పటికీ కూడా అది దుష్టుడి నుండి, అపవాది నుండి వచ్చింది అని ఆయన వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు. ఈరోజు నిజంగా తెలుసో తెలియకో ఇలాంటి ఒక లక్షణం మన హృదయాల్లో ఉన్నట్లయితే, లేదా మన యొక్క కుటుంబంలో ఉన్నట్లయితే, మనకు తెలిసిన వారి విషయంలో ఉన్నట్లయితే, ఒకటి మనం అర్థం చేసుకోవాలి, ఓకే నాలో కూడా Hypocrisy ఉందేమో మార్చుకోవాలని. ఒకవేళ అవతల వ్యక్తిలో అది మనం పసిగట్టగలిగితే he is an hypocrite, అతను ఒక వేషధారి, అతని విషయంలో నేను జాగ్రత్త పడాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
రెండవ విషయం మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో, Matthew chapter seven verse five, వేషధారి,
వేషధారి, మొదటి నీ కంటిలో కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము.
మొదట నీ కంటిలో నున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును.
అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును.
Judging others and correcting others. ఇతరుల్ని జడ్జ్ చేయడం, ఇతరుల్ని ఏదో కరెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయడం. ఈ క్రమంలో వాళ్ళు ఏం చేస్తారు, ఏం మర్చిపోతున్నారంటే వారిలో ఉన్నటువంటి తప్పులను వాళ్ళు కరెక్ట్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. కొంతమందికి అలవాటు ఉంటుంది ఏంటంటే ఎంతసేపు కూడా ఇతరులను జడ్జ్ చేయడం కదండి. ఇతరులు వాళ్ళు ఎలా ఉన్నారండి, అలా ఉండకపోతే బాగుండు, వాళ్ళు అలా ఉన్నారండి, చే అలా ఉండకూడదు. ఎంతసేపు కూడా అవతలి వ్యక్తిని జడ్జి చేయడం, అవతలి వ్యక్తిని విమర్శించడం, అవతలి వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేయడం, వారిలో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న లోపాలను పట్టుకుని లాగడం లాంటివి మనం చూస్తాం. కానీ ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభు అయిన వాక్యం ద్వారా చెప్తున్నాడు, ముందు నీ కంట్లో ఉన్నటువంటి దూలాన్ని సరి చేసుకో, నీ జీవితంలో ఉన్నటువంటి తప్పులు నువ్వు సరి చేసుకో, అప్పుడు అవతలి వ్యక్తి యొక్క పొరపాట్లు ఏమైనా ఉంటే అవి నీకు స్పష్టంగా కనబడతాయి అని ప్రభు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఇలా సరి చేసుకోవాలి అని అంటే ముందు మనకు ఒక మంచి హృదయం ఉండాలి. హల్లెలూయా.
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 మంచి హృదయం లేకుండా, మంచి మనస్సు లేకుండా మన యొక్క తప్పులు మనకి కనబడవు. మన తప్పుల్ని మనం సరి చేసుకోలేము. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం మనం చదువుకున్నట్లయితే, జ్యోతిగా చదవండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం అండి.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటే ఇతర వ్యక్తుల తప్పులు సరిచేయవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు రాయబడిందండి? ఇతర వ్యక్తులు విమర్శించేవారు ధన్యులు రాయబడిందా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అని రాయబడిందండి. ఈరోజు మనం ఆలోచించాలి, మనం ఈ- మన హృదయం ఏ రకంగా ఉంది? మన హృదయము శుద్ధిగా ఉందా, లేకపోతే అది కల్మషంతో, ఆ యొక్క మాలిన్యంతో అది నిండుకుని ఉన్నదా? ఒకవేళ అలా ఉన్నట్లయితే మనం వేషధారులుగా మన ప్రభువు కనిపిస్తామండి. ఒక హిపోక్రైట్గా మన ప్రభువుకి కనిపిస్తాం. అలా మనం ఎప్పుడు ఉండకూడదండి. మన హృదయమందు మనం శుద్ధి చేయబడినటువంటి, కడగబడినటువంటి పాత్రగా మనం జీవించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త, ఇవాళంతా కూడా మత్తయి సువార్తలో వచనాన్ని నేను చెప్తున్నానండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చదువుకున్నట్లయితే, Matthew chapter twenty three verse twenty five.
అయ్యో వేషధారులారా, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పల్లెమును వెలుపట శుద్ధి చేయుదురు కానీ లోపల దోపుతోనూ అజితేంద్రత్వముతోనూ నిండి ఉన్నవి.
వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతో నిండి ఉన్నవి. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అగు అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము.
గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి అగునట్లుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము.
శుద్ధి చేయుము.
ఇక్కడ cleaning the plate outside and neglecting inside. ఏమంటే ఇక్కడున్న చాలా మందిలో మరి మీ అందరికీ కూడా కుక్ చేయడం వచ్చు, వంట చేయడం మీకు బాగా వచ్చు కదండి. మీరు వంట చేసేటప్పుడు ఆ రైస్ కర్రీస్ మీరు వండేటప్పుడు పాత్రల్ని మీరు బయట మాత్రం క్లీన్ చేసి వదిలేస్తారా, లేకపోతే లోపల మరింత ఎక్కువ క్లీన్ చేస్తారా చెప్పండి. ఏమండి, బయట క్లీన్ చేస్తాం కానీ దానికంటే ఎక్కువ ఎక్కడ క్లీన్ చేయాలండి? లోపల క్లీన్ చేయాలి. క్లీన్ చేయకుండా వండితే ఏమవుతుందండి? స్టమక్ పాడవుతుంది కదండి. తినేటువంటి ఆహారము తినడానికి ఏమాత్రం ఉపయోగపడదు. ఇక్కడ ప్రభు అయిన వాక్యం ద్వారా చెప్తున్నాడు, చాలా మంది వెలుపల వారిని వారు శుద్ధి చేసుకుంటున్నారు, కానీ వారి అంతరంగమందు వారు శుద్ధి చేయబడ శుద్ధి చేయబడక ఆ యొక్క అజితేంద్రియముతోనూ దోపుతోనూ వారు నిండి ఉన్నారు. ఈరోజు అలాంటి ఒక వ్యక్తిగా ఎవరైనా జీవించినట్లయితే, సింపుల్గా చెప్పాలంటే సింపుల్గా చెప్పాలంటే బయట పల్లకి మోత, లోపల ఈగల మోత. బయటికి మాత్రం గొప్ప గొప్పగా కనిపించేటువంటి ఆ యొక్క లక్షణాలు కానీ, మరి లోపల చూస్తే ఆ యొక్క ఈగల మోత ఏమి ఉండదు, అంతా కూడా అబద్ధం. ఈరోజు అలాంటి వ్యక్తిగా ఎవరైనా ఉన్నట్లయితే అతను ఒక హిపోక్రైట్, ఒక వేషధారి. దేవుని దృష్టికి ఆ వ్యక్తి ఒక వేషధారిగా కనబడతాడు. అలా మనం ఉండకూడదని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. మన ప్రభు, మనం నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన మనల్ని కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని మన ప్రభు ఇష్టపడుతున్నారు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు మరియు పదహారు వచనాలు మనం చదువుకున్నట్లయితే, First Peter chapter one verse fourteen to sixteen.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులైనని వ్రాయబడినది.
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో నున్న
కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందును పరిశుద్ధులైయుండుడి. మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు పరిశుద్ధుడండి. మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు ఆయన పరిశుద్ధుడు. అలాంటి ఒక పరిశుద్ధుడిని ఆరాధిస్తున్నటువంటి మన జీవితాలు కూడా పరిశుద్ధంగా ఉండాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఎన్ని విషయాల్లో ప్రభువా, ఎన్ని విషయాల్లోనైనా అంటే అన్ని విషయాల్లో కూడా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మన యొక్క సమస్త ప్రవర్తన యందును పరిశుద్ధత కలిగి ఉండాలని చెప్పి ప్రభు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఏమండి, మన దేవుడు కూడా చేయలేని విషయాలు కొన్ని ఉన్నాయి. ఏమండి, మన దేవుడు కూడా చేయలేని విషయాలు కొన్ని ఉన్నాయి. ఏంటండి, దేవునికి సమస్తము సాధ్యమే కదా. మనం నమ్ముకున్నటువంటి ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేదని చెప్తున్నారు. మరి మన దేవునికి కొన్ని సాధ్యం కాదంటున్నారు. ఇదేంటండి అని అంటే, అబద్ధం ఆడడం మన ప్రభువుకి, మన ప్రభు వల్ల సాధ్యం కాదు. అవతలి వ్యక్తిని మోసం చేయడం మన ప్రభువుకి సాధ్యం కాదు. అపవిత్రముగా ఉండడం మన ప్రభువుకి సాధ్యం కాదు. అవతలి వ్యక్తిని భ్రమపరిచి అవతలి వ్యక్తిని తప్పుడు మార్గంలో నడిపించడం మన ప్రభువుకి సాధ్యం కాదు. అలా మన దేవుడు పాటించినటువంటి, మన దేవునికి లేనటువంటి ఆ యొక్క యాటిట్యూడ్స్ మనం ఎందుకు కలిగి ఉండాలి? కాబట్టి మన ప్రభు మనకు చెబుతున్నట్లుగా ఆయన చూపిస్తున్నటువంటి ఆ మార్గంలో నమ్మకంగా మనం జీవించాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ యథార్థత, ఈ ప్యూర్ హార్ట్ అనేది మనకు కనిపించట్లేదు. ఎవరికి వారు వారి యొక్క స్వార్థాలతో వారికి నచ్చినట్లుగా నచ్చినటువంటి పందాలో వారు వెళ్ళిపోతున్నారండి. దేవుని వాక్యానికి కానీ ఆయన చెప్తున్నటువంటి ఆ యొక్క విధులకు కానీ ఎవరు కూడా లోబడట్లేదు. ఇప్పుడు బాగానే ఉంటుందండి. ఒకవేళ ఒక వేషధారిగా, ఒక మంచి యాక్టర్గా ఎక్కడికక్కడ మనం మేనేజ్ చేసుకుంటూ ఎవరికి వారిని మనం ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటే బాగుంటుంది. చాలా ఈ భూమి మీద అయితే చాలా సౌకర్యంగా సౌఖ్యంగా ఉంటుంది. కానీ మనం దేవుని యొక్క న్యాయపీఠం మీదకి వెళ్ళినప్పుడు, ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుడు ఆ యొక్క మేకలను గొర్రెలను వేరుపరిచినప్పుడు అక్కడ మన యొక్క కార్యాలు బయటపడిపోతాయండి. ఆ మాట కూడా మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం మనం చదువుకున్నట్లయితే, తన మహిమతో
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనము మీద
ఆ మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడైయుండును.
ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడును.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు.
గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను
గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి.
ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున
ఏమండి, ఇక్కడ ప్రభు స్పష్టంగా చెప్తున్నారు, ఎప్పుడైతే తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలతో వచ్చినప్పుడు, సమస్తమైనటువంటి తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు ఒక గొల్లవాడు వేరుపరిచినట్టుగా మన దేవుడు మనలను వేరుపరుస్తున్నాడు. He is going to separate us from goats to sheeps. గొర్రెలుగా మేకలుగా మనల్ని సెపరేట్ చేస్తున్నప్పుడు మనం ఎందులో ఉంటాం అనేది మనం ప్రవర్తిస్తున్నటువంటి మన ప్రవర్తనను బట్టి అప్పుడు బయటపడిపోతుందండి. ఆయన అంటున్నాడు, ఇంకా చదువుకున్నట్లయితే, తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలువబెట్టెను.
అప్పుడు రాజు తన కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా,
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా
రండి, లోకము పుట్టినది మొదలుకొని
రండి, లోకము పుట్టినది మొదలుకొని
మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును
మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
స్వతంత్రించుకొనుడి.
ఏమండి, ఆ కుడి వైపున ఉన్నటువంటి ఆ యొక్క గొర్రెల మందతో ప్రభు చెప్తున్నాడు, నా కుమారులారా రండి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారా, మీ తండ్రి మీ కొరకు ఏర్పరిచినటువంటి లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యంలో మీరు ప్రవేశించండి, ఆ యొక్క స్వాతంత్రంలో మీరు ప్రవేశించండి అని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు మన ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా తండ్రి నన్ను క్షమించిన ఆయన, నన్ను కూడా గొర్రెల మందలో కలిపే ప్రభువా, తండ్రి తెలియక చేశానయ్యా, తెలియక ఒక వేషధారిగా ఒక హిపోక్రేట్గా నేను జీవించాను ప్రభువా అని అంటే అప్పుడు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దేవుడు మనకు చెప్తున్నటువంటి ఆ యొక్క వాక్యాన్ని అనుసరించి మనం మంచి హృదయం కలిగి మనం చదువుకున్నాం, హృదయ శుద్ధి కలిగి మనం జీవించినట్లయితే, దేవుడు చెబుతున్నటువంటి ఆ జీవితాన్ని మనం జీవించినట్లయితే ఆ గొర్రెల మందలో మనం ఉండగలుగుతాం. దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ రాజ్యంలో మనం ప్రవేశించగలుగుతాం, దాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. అలా కాకుండా ఒకవేళ మేకల గుంపులో కనుక మనం ఉన్నట్లయితే దాని గురించి కూడా దేవుడు చెప్తున్నాడు అదే అధ్యాయం నలభై ఒకటి వచనంలో, నలభై ఒకటవ వచనం అండి. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, ఇరవై ఐదు అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్ని నిత్యాగ్నిలోనికి పోవుడి. ఏమండి, ఆ యొక్క మేకల గుంపుతో ఆయన చెప్తున్నాడు, శపించబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని సాతానుకును వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోండి. ఏమండి, ఈరోజు మనం మనకి ప్రభు ఇస్తున్నటువంటి ఆ యొక్క నిత్యరాజ్యంలో ఉండాలా, దాన్ని మనం స్వతంత్రించుకోవాలా, లేదా మనం అది కాకుండా ఆ యొక్క నరక పాత్రులుగా దుష్టుని కొరకు అపవాది కొరకు ఏర్పరిచినటువంటి ఆ నరకంలోనికి మనం వెళ్ళిపోవాలా అనేది మన మీదే ఆధారపడి ఉంది, మన యొక్క ప్రవర్తన మీదే ఆధారపడి ఉంది, మన యొక్క ఆలోచన విధం మీదే ఆధారపడి ఉంది. ఆనాడు ఆ యొక్క ఆ యొక్క పరిసయ్యులతోనూ శాస్త్రులతోనూ దేవుడు ఎంతో ఖండితంగా చెప్పాడండి. ఓ వేషధారులారా, ఓ పరిసయ్యులారా అని చెప్పి వారిని తీవ్రంగా దేవుడు ఖండించాడండి. వారి యొక్క క్రియలను మీరు ఎంత మాత్రం కూడా మీరు జరిగించకండి అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఈరోజు మనం ఎలా జీవిస్తున్నాం, మన జీవితం ఎలా ఉంది? మనం హృదయ శుద్ధి కలిగి దేవుడు చెప్తున్నటువంటి ఆ యొక్క పరిశుద్ధత కలిగి అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగానే మన మాట ఉందా? అవునంటే అవును, కాదన్న కాదంటే కాదన్నట్టుగా మన ప్రవర్తన ఉందా? లేక ఎక్కడికక్కడ మనం ఒక ఒక యాక్టర్ లాగా నటించేటువంటి నటనా జీవితం ఉందా అనే దాన్ని ప్రభువు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. ఒకవేళ ఒక హిపోక్రైట్గా వేషధారిగా కనుక మనం జీవించినట్లయితే ఇప్పుడే మనం పశ్చాత్తాపడదాం. దేవుని పాదాల దగ్గర మనం అడిగి మనం ప్రార్థన చేద్దాం, ప్రభువా నాలో నుండి ఈ వేషధారణ దుష్టుని యొక్క లక్షణాలను తీసివేయ నాయన, నాకు మంచి హృదయం దయచేయ ప్రభువా, నాకు మంచి ఆలోచన దయచేయ నాయన, నాకు పరిశుద్ధమైన జీవితాన్ని దయచేయ ప్రభువా, నీవు నీ కొరకు, నీ మాట కొరకు, నీ ఆజ్ఞ కొరకు జీవించగలిగే జీవితం నాకు దయచేయ ప్రభువా అని మన ప్రభువుని మనం ప్రార్థిద్దామండి. ప్రభు దగ్గర మనం పశ్చాత్తాపడదాం, దేవుని యొక్క క్షమాపణ మనం పొందుకుందాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవించి ఆయన రాజ్యానికి మనం వారసులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, తండ్రి ఇదిగో ప్రభువా, ఈ సమయంలో విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి. ఆనాడు పరిసయ్యులను, శాస్త్రులను నీవు తీవ్రంగా ఖండించావు ప్రభువా. వారి యొక్క వేషధారణను నీవు తీవ్రంగా ఖండించావు నాయన. తండ్రి, ఒకవేళ అలాంటి వేషధారులుగా, అలాంటి హిపోక్రైట్స్గా మేము జీవిస్తున్నట్లయితే ప్రభు మమ్మల్ని క్షమించండి. మా యొక్క హృదయాలను, మా యొక్క అంతరంగమును నూతన నూతనపరచండి ప్రభువా. నీ కొరకు యథార్థమైన వ్యక్తిగా, నమ్మకమైన సాక్షిగా జీవించుటకు మా అందరికీ నీ సహాయం దయచేయవలసిందిగా, ఆన్లైన్లో ఉంటున్న వారందరినీ కూడా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క వ్యక్తిని ప్రభువా మీరే సంరక్షించి కాపాడవలసిందిగా, కృప చూపవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.